ఎందుకు బాధపడుతున్నా నేనొక పత్రిక ఎడిటర్ని నేను లేకపోతే పత్రిక ఆగిపోతుంది మా బామ్మ బెంగ పెట్టుకుంటుంది అసలు నన్నుకి ఇక్కడ బంధించాడు కూడా చెప్పడం లేదు నేను వెంటనే వెళ్ళిపోవాలి మంగ నాకు సహాయం చేస్తావా నిన్ను తప్పిస్తే బాసు నన్ను తిరుగుతాడే సర్లే కొడతాడు కానీ సమయం చూసుకొని నేనే తప్పిస్తాను మేడం మీకోసం ఇన్స్పెక్టర్ గారు వచ్చారు ఇన్స్పెక్టర్ నా కోసమా అవును మేడం ఎందుకు మీతో ఏదో అర్జెంట్ గా మాట్లాడాలితా అర్జెంటాను గుడ్ మార్నింగ్ మేడం ఈయన పేరు ప్రదీప్ హలో గుడ్ మార్నింగ్ క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ ఫ్రం వైజాగ్ ఐ సిక్ యూ సీట్ ఒకసారి ఫోటో చూడండి ఫోటో మీది కాదు మేడం వైజాగ్ లో పబ్లిక్ ఒక వ్యక్తిని కాల్చి చంపిన సారి అమ్మాయి మనిషిని పోలిన మనుషులు ఉంటారని కథల్లో చదివాను సినిమాల్లో చూశాను కానీ నిజంగానే అలాంటి అమ్మాయి ఇట్స్ మెరికల్ ఫోటో చూసి మొదట నేను ఆశ్చర్యపోయాను మేడం హత్య చేసిన ఈ అమ్మాయి కొన్ని రోజుల క్రితం మీ ఊరు వచ్చిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మీరు అచ్చం అలాగే ఉండటం ఆశ్చర్యంగా ఉంది మీ పోలికలతో మీ దగ్గర బంధువులు ఎవరైనా ఉన్నారా అవును ఇంతకీ ఆమె ఎందుకు హత్య చేసింది ప్రేమించిన వాడు మోసం చేశాడన్న కక్షతో హత్య చేసిందని అనుకుంటున్నాం పూర్తి వివరాలు తెలియలేదు ఇంకా కేసు ఇన్వెస్టిగేషన్ లోనే ఉంది ఇన్స్పెక్టర్ ఒకవేళ ఆ అమ్మాయి వచ్చి నేనే శిరీషుని హత్య చేసింది ఈ అమ్మాయి అని నన్ను చూపిస్తే ఇంపాసిబుల్ అది ఎలా కుదురుతుంది మనిషిని పోలిన మనిషి ఉండటం సాధ్యమైనప్పుడు అలాంటిది కూడా జరగదని గ్యారంటీ ఏమిటి అందుకని మనం ఒక కోడ్ ఏర్పాటు చేసుకుందాం నాకు షేకండ్ ఇవ్వండి ఇలా చేస్తే నేను కాకపోతే నకిలీ ఇది మనకు మాత్రమే తెలుసు ఓకే వెరీ గుడ్ థ్యాంక్ యూ ఫర్ యువర్ కైండ్ కోఆపరేషన్ ఓకే మేడం వస్తాం హలో వచ్చినా సీఐఏ వాళ్ళు వచ్చినా నీకేం టైం లేదు విషయాలన్నీ నేను చూసుకుంటాను known as chintagond thank you thank you very much the society. You are an insect of the society. The true independence is that which will put an end to the histories of devils like you. Then only real law and order will exist. Shut it. up! I'm not an insult to the society. And I'm not an insect of the society. I was insulted by a society and infected by a bloody lion. and order. Do you know that? Why are you going to go to this bazaar? Why are you going to talk to this bazaar? నాలుగు డబ్బులు ఇస్తే ఏ పని చేయటానికైనా వెనకాడని ఈ బజార్ రౌడీ లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాడు ఏమిటా అని ఆశ్చర్యపోతున్నావా మై డియర్ గ్రేట్ ఎడిటర్ నువ్వు అనుకున్నట్లు నువ్వు వాసించినట్లు లా అండ్ ఆర్డర్ ఈ దేశంలో ఖచ్చితంగా అమలు జరుగుతుంటే నీ పేపర్ లో రోజు అన్ని వరకట్న చౌర వార్తలు మానభంగాల వార్తలు ఉండేవా నీతి నిజాయితీలు దేశంలో పొంగి పొరులుతుంటే నా లాంటి బజార్ రౌడీలు ఉండేవారా నువ్వు ఎదిరించడానికి అహోపడాలంటే దుర్మార్గులు ఉండేవారా నీ దౌర్జన్యాన్ని చూడు సమర్థించుకోవాల్సిన కర్మ నాకేం పట్లేదు ప్రపంచాన్ని అర్థం చేసుకోమంటున్నానంటే ఏమిటి అర్థం చేసుకునేది నువ్వు అని బోయవాడు వాల్మీకిగా మారిన ఈ దేశంలో ఒక మంచి మనిషి కిరాతకుడుగా మారటానికి కూడా ఏదో కారణం ఉంటుందని ఎందుకు ఆలోచించ హరిశ్చంద్రుడు మళ్ళీ పుడితే అసత్యం మాట్లాడటమే మంచిదని చెప్పే ఈ రోజుల్లో గౌతమ బుద్ధుడు మళ్లీ పుడితే హింస పరమో ధర్మ అని పలికే ఈ దేశ పరిస్థితుల్లో నాలాంటి సామాన్యమైన మనిషి ఎందుకు ఇలా మారిపోయాడో ఒక్క క్షణం ఆలోచించావా నేను చదివింది ఇంజనీరింగ్ ఒక చేత్తో అపాయింట్మెంట్ ఆర్డర్ పట్టుకుని ఇంకో చేత్తో నా కళల ప్రతిరూపంగా నా జీవిత భాగస్వామి అయిన లలితను తీసుకొని పెళ్ళైన మొదటి రోజే హనీమూన్కి బయలుదేరాను కళల రథమెక్కి గుర్రాన్ని అదిలించాను బెడ్ ఫస్ట్ నైట్ రెడీ ఆర్ యూ రెడీ సిగ్గుపడకోయ్ మన మొదటి రాత్రికి మనమే మన మంచం డెకరేట్ చేసుకోవటం చాలా థ్రిల్లింగ్ ఉంది కదా బహుశా ఎక్కడ ఉండదు అనుకుంటాం అమ్మాయి అబ్బాయి కూడా మనలాగే తల్లిదండ్రులు లేని వాళ్ళైతే ఎవరైనా ఇంతే ఇలాంటి శుభ సందర్భంలో దిగులు ముఖం పెట్టకు మన ఇద్దరికి అత్తామావలు పోరు లేనందుకు సంతోషించు నేను రెడీ ఆగండి అబ్బాయి గారు పంతర్గారు పెట్టిన ముహూర్తానికి ఇంకా పది నిమిషాలు ఉంది అబ్బా ఇప్పుడు కూడా ముహూర్తంలోనా నీ వాచూ చూ చూడు ఆ నా వాచి సరిగ్గానే తిరుగుతుంది నీ బుద్ధే పరుగులు పెడుతోంది తందరే లేటు పది నిమిషాలు ఆగండి అబ్బా పది నిమిషాలా రెటులో గడుచును నేను ప్రశ్న వేస్తాను సమాధానం ఆలోచించి చెప్పండి పది నిమిషాలు ఇట్టే గడిచిపోవును నువ్వు అడుగుము ఉమ్ ఈ రోజు తారీఖు ఎంత రెటు పొన్నాడు ఈ రోజు నీకు నాకు సంబంధించి ఒక విశేషం ఉంది ఏమిటి ఇంకేముంది మన మొదటి రాత్రి అంతేనా ఇంకేమి లేదా అందుకే అన్నారు మగవాళ్ళు పెళ్లి కాకముందు చూపించిన ప్రేమ పెళ్ళైన అయిన తర్వాత చూపించరు అని అవును మరి పెళ్లికి ముందు పొరిగింటి పుల్లకూర పెళ్ళైన తర్వాత సొంతంటి తోటకూర అసలు విషయం చెప్పు ఎందుకు గుర్తుంటుందిలేండి పోయిన సంవత్సరం ఇదే రోజు ఒక ఫ్లవర్ బకే నా దగ్గరికి పట్టుకొచ్చి హ్యాపీ బర్త్ డే టు యు అని ప్రేమ రాగాలు తీశారు అప్పుడే మర్చిపోయారా ఓ మై గాడ్ ఇవాళ నీ బర్త్ డే కదూ చిచి ఈ పాడ బుర్ర గుర్తే లేదు ఐ సారీ లలిత నేను చేసిన తప్పుకు శిక్షగా ఇప్పుడే వెళ్ళి పెద్ద కేక్ తీసుకొస్తాను ముద్దాయి రంజిత్ చేతిలో చనిపోయిన వ్యక్తి పోలీస్ వేషంలో ఉన్న గోండా అయినప్పటికీ మనిషిని చంపటం నేరం జరిగిన దురదృష్టకరమైన సంఘటనలో ముద్దాయికి జరిగిన నష్టాన్ని అతని గత జీవితంలోని మంచితనాన్ని దృష్టిలో ఉంచుకుని కోర్టు ముద్దాయికి సానుభూతిని వ్యక్తం చేస్తూ కేవలం నాలుగు సంవత్సరాలు సాధారణ కారాగార శిక్ష విధించడమైనది నేను జైలు నుంచి విడుదలై వచ్చిన తర్వాత ఈ సమాజం నన్ను హంతుకుడిగా గుర్తించిందే తప్ప ఒక మంచివాడిగా గౌరవించలేకపోయింది దౌర్జన్యంతో పొందగలిగిన సుఖం మంచితనంతో నేను ఒక బజార్ రౌడిగా మారిపోయాను ఈ రక్త ప్రేఖల్లో నిత్యం కదలాడేదే తెలుసా ఈ నెత్తుటి మరకలు నిత్యం చెప్పేదేమిటో తెలుసా ప్రపంచం ఒక అన్యాయమైన ఆట న్యాయంగా ఆడితే ఓడిపోతావు అని అందుకే మంచితనం దౌర్జన్యం న్యాయం అన్యాయం వీటి మధ్య తేడా నాకు అనవసరం నాకు కావాల్సింది బ్రతకటానికి డబ్బు నేను సాధించవలసింది ఎప్పటికైనా రాక్షసుణ్ణి పట్టి నా లలితకు రక్త తర్పణ ఇచ్చి ఆమె ఆత్మక శాంతి కలగజేయటం కమాన్ మై డియర్ బాయ్ కమాన్ పిలిపించిన పని చెప్తే వెళ్ళిపోతాను నువ్వు చేసిన పనికి చాలా థ్యాంక్స్ ఇది కూడా డబ్బు నాకు రావాల్సింది పది ఈరోజు సాయంకాలం అమ్మాయిని వదిలే ఎక్కడ ఊరు బయట ఇరవై ఏడో నెంబర్ మహిళరాయి దగ్గర ఒక కారు ఉంటుంది అక్కడ తీసుకెళ్లి వదిలే ఇవిగా తాళాను శిరేష బయలుదేరు ఎక్కడికి ఈ రోజుతో నీ గడువు పూర్తయింది నిన్ను వదిలేస్తున్నాను ఇవాళతో నీ గడువు పూర్తయింది కానీ నా గడువు మొదలైంది ఏమిటి మాట్లాడేది అవును రంజు ఎవరు ఇచ్చే డబ్బు తీసుకుని ఎవరి ప్రయోజనం కోసమో నన్ను ఇన్ని రోజులు ఇక్కడ దాచా ఒక ఆడపిల్ల ఇన్ని రోజులు కనిపించకుండా పోయింది అంటే ప్రపంచం మొట్టమొదట వేసే నిందా ఏమిటో తెలుసా శీలం పోగొట్టుకుంది అని అయినా నేను విచారించడం లేదు ఎందుకంటే ఒక ఆడపిల్లను ఇంతకాలం ఏమీ చేయకుండా పవిత్రంగా ఉంచిన నీ మంచితనాన్ని అభినందిస్తున్నాను అంతేకాదు నేను నీలో చూసింది ఒక బజార్ రౌడీని కాదు ఓ గొప్ప సంస్కారవంతుణ్ణి నేను నీలో చూసింది ఒక ఉత్తముణ్ణి పేరుకు నువ్వు బజారోడివైనా ప్రేమను పవిత్రంగా ప్రేమించగలిగిన గొప్పవాడివి అర్థం లేని మాట రాయడం నా కళానికి అర్థం లేని మాటలు మాట్లాడడం నా నాలు అలవాట్లేదు రంజిత్ ఎవరో ఒక దుర్మార్గుడి చేతుల్లో మృతి చెంది నీ మనసులో స్మృతిగా మిగిలిపోయిన నీ లలితకు నేను ప్రాణం పోస్తాను ఏ మగవాడి ప్రేమ శరీరాన్ని కోరదు ఏ మగవాడి ప్రేమ జ్ఞాపకాన్ని కూడా మనిషిలా గౌరవిస్తుందో ఏ మగవాడి ప్రేమ ఆస్తిని అంతస్తుని సౌందర్యాన్ని గుర్తించదో ఆ మగవాడి ప్రేమే నిజమైన ప్రేమ అందుకే ఐ లవ్ యుద్ధగా పోలీస్ స్టేషన్ ఎవరు మాట్లాడుతున్నారో మీకు అనవసరం వైజాగ్ పబ్లిక్ స్ట్రీట్ లో ఒక వ్యక్తిని కాల్చి చంపిన సారిక ఏఎండబ్ల్యూ నైన్ నైన్ టూ సెవెన్ అంబాసిడర్ కారులో పారిపోతోంది నాగార్జున సాగర్ వెళ్లే రోడ్ లో వెంబడిస్తే పట్టుకోవచ్చు ఓకే ఐ శిరీష పాపం పోలీసులు నిన్ను వెంటాడుతూ ఉంటారు నువ్వు కారు బ్రేకులు పడక అవస్థ పడుతూ ఉంటావు హీరో కృష్ణ గారు చాలా బాగా తెలుసా అంటుంటావు కదా అది నిజమేనా నిజమే కనిపిస్తే మాట్లాడతారా మాట్లాడవాటి చూడు కృష్ణ గారు ఏంటి అక్కడ షూటింగ్ జరుగుతోంది పాపం నువ్వు కనిపించకపోతే ఆయన చాలా బాధపడతారు మహేష్ పది పది వెళ్ళు అబ్బా ఎందుకు అనవసరంగా డిస్టర్బ్ చేయకూడదు నేను తాత మాట్లాడతాను అదేం కుదరదమ్మా సరదాగా వెళ్ళి పలకరించి ఒక షేక్ తీసుకుని వచ్చేద్దు కానీ దాదా దాదా తప్పదు అంటావా తప్పదు చూడమ్మా నీ కోసం ఆయన ఈ ఊళ్ళో షూటింగ్ పెట్టుకున్నప్పుడు నువ్వు కనిపించకపోతే ఏం బాగుంటుంది పది పది వెళ్ళు అంటావా అంతే అయితే నువ్వు ఇక్కడ నుంచి చూస్తూ ఉండు నేను మాట్లాడొస్తా గుడ్ మార్నింగ్ ఎవరు బాబు నేను మీ అభిమాని మీ అభిమాని సంఘాలకి ప్రెసిడెంట్ ని మీరంటే నాకు చాలా ఇష్టం మీరు నాకు పర్సనల్ గా తెలుసని మా ఫ్రెండ్ దగ్గర కోసాను దయచేసి మీరు నాకు ఒక షేక్ అండిపోతే అవతల నా పరువు పోతుంది ఇట్స్ ఆల్ రైట్ బెస్ట్ ఆఫ్ లక్ థ్యాంక్ యూ సార్ వస్తానండి గుడ్ మార్నింగ్ మేడం గుడ్ మార్నింగ్ ఎవరు నేను ఆల్ ఇండియా కృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ని అఫ్ కోర్స్ మీరన్నా నాకు అమ్మాను అనుకోండి నీకు ఒక గుడ్ న్యూస్ ఏమిటమ్మా అంత శుభవార్త నేను పెళ్లి చేసుకోబోతున్నాను నా తల్లి నా అమ్మే ఎన్న మంచి మాట చెప్తా కంగ్రాచులేషన్ నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే క్రాంతి పత్రిక మనమే చీఫ్ ఎడిటర్ అమ్మా ఇంతకీ ఎవరిని చేసుకుంటా